Hi everyone, welcome back to my channel Oshini Vlogs. And ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేసి, టైం కుదరట్లేదు అనమాట. కాలేజ్ రికార్డ్స్ ఉంటాయి కాబట్టి. సో ఈ రోజు ఒక వీడియో చేస్తున్నాను అనమాట. అది కూడా రేర్, ఎవరు చేసిండరు, ఇక ముందు చేస్తారన్న ఇది లేదు. సో నేనైతే కొంచెం స్పెషల్ గా ట్రై చేశాను అనమాట ఈసారి. సో మీకు అందరికి first of all thank you so much guys, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ వీడియోస్ నేను కంటిన్యూగా అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట, ఎందుకంటే టైం ఉండట్లేదు. అప్లోడ్ చేయకపోయినా మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, వాచ్ చేస్తున్నారు వీడియోస్ ఇంత ఇంతకు ముందు నేను చేసిండేటివి. సో టైం దొరక్క చేయట్లేదు, కానీ ఇప్పుడు కొంచెం టైం వచ్చింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. So once again thank you so much, మీ అందరికి చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి, నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను టైం దొరికినప్పుడు. సో ఈ రోజు అయితే నేను ఒక కొత్త వీడియోతో వచ్చానన్నమాట. అది ఏంటంటే జున్ను తయారు చేసుకునేకి ఎవరన్నా చాలా అంటే జున్ను పాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, జున్ను పాలు అయ్యో మాకు దొరకలేదే, ఈయన ఈయనంత వరకు వెయిట్ చేయాలి అని పా అంటే ఎవరన్నా పాలు పోయించుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళు అలా అడగకోకుండా, ఎవరిని బతిమలాడుకోకుండా, ఆ జున్ను పాల కోసం వెయిట్ చేయకోకుండా ఇప్పుడు నేను మీకు చెప్పే మీకు చూపిస్తానన్నమాట. అది ఏంటనేది కొంచెము <laughs> అంటే కొంచెం అందరికీ తెలిసి ఉంటుంది, లేదు కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళకి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. జున్ను పాల కోసము ఎవరు వెయిట్ చేయకండి, నేను ఇప్పుడు చూపిస్తాను. అది నేను ఆన్లైన్ లో ఒకటి ఆర్డర్ పెట్టాను, అది చాలా రేర్ గా చూసింటారు చాలా మంది. నేను నాకు రేర్ గానే తెలిసింది, మొన్న మొన్న తెలిసింది. సో నేను మొన్న బుక్ చేయించుకున్నాను. అదేంటంటే కామధేను జున్ను పౌడర్. ఇదండి ప్యాకింగ్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాను అనమాట నేను, అమెజాన్. సో ఇలా ఉంటుందన్నమాట కామధేను జున్ను పౌడర్ అని. సో ఇదైతే నేను అమెజాన్ లో బుక్ చేసుకున్నానండి. ఇది టూ ప్యాకెట్స్ అయితే వచ్చాయి నాకు. టూ ప్యాకెట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ తో పడింది నాకు. సో ఇది నాకు ఎప్పుడు తెలియదు, నేను జస్ట్ సెర్చ్ చేశాను అనమాట గూగుల్లోకి వెళ్ళి. జున్ను అంటే ఎప్పుడు చాలా మందికి ఇష్టంగానే ఉంటుంది జున్ను తినడం అనేది, చాలా అది అదృష్టం ఉంటే తప్ప దొరకదు. సో జున్ను పాల కోసం వెయిట్ చేయకోకుండా మనం పౌడర్ నే పాలలో మిక్స్ చేసుకొని జున్ను తయారు చేసుకునేకి ఈ ఇది యూజ్ అవుతుంది అనమాట. కామధేను మిల్క్ జున్ను పౌడర్. సో ఇది వచ్చేసి two packets one fifty five. మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్ని ప్యాకెట్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇదైతే కొంచెం మనకు బాగానే ఉంటుంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇప్పుడు చేద్దామని నేను ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాను అనమాట. ఇదైతే నాకు ఒక సెవెన్ డేస్ కి అంటే వన్ వీక్ పట్టింది రావడానికి ఇంటికి.
ఇది గూగుల్లో సెర్చ్ చేశాను. చేస్తే కొంచెము అవి రేటింగ్స్ చూసి, రివ్యూస్ చూసి నేను సరే ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటుంది, జున్ను పాల కోసం ఎందుకు వెయిట్ చేయాలి, మనమే ఇది చూస్తే దానిలో వీడియోస్ కూడా ఇస్తారు కదా, అమెజాన్ లింక్స్ లో వీడియోస్ ఇస్తారు. ఆ వీడియోస్ ని నేను ఫాలో అయ్యి సరే చూద్దాం అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా దీన్ని రెడీ చేయాలి, ఇది మీకు చూపిద్దామని ఇలాగే పెట్టాను అనమాట. నేను ఇప్పుడు దీని తర్వాత మళ్ళా దీని ప్రిపరేషన్ కూడా నేను వీడియో తీసి నేను వీడియో చేస్తాను, పోస్ట్ చేస్తాను. మీరు కావాలంటే ఆ వీడియో చూసి మీరు రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇదేనండి వీడియో, కామధేను పాల పౌడర్ అన్నమాట. ఇది లోపల ఎలా ఉంటుందని నేను ఇంకా చూడలేదు పౌడర్. ఇదైతే ఎన్ని గ్రామ్స్ వస్తుందంటే మనకి హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఇది హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అనమాట ఇది. సో నేను నాకు టూ ప్యాకెట్స్ నేను ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి నాకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. సో ఇంకోటి కూడా ఉందండి ప్యాకింగ్ లో, టూ ప్యాక్ టూ కలిపి రెండు కలిపి ఒకే దాంట్లో ఇస్తారనమాట వీళ్ళు. ఇద్దాం టూ ప్యాకెట్స్. చాలా రోజుల నుండి అయితే చేద్దాం అనుకున్నాను. ఇది వచ్చి కూడా నాకు ఆన్లైన్ నుంచి ఒక వన్ వీక్ అవుతుంది అనమాట. నాకు టైం లేక వీడియో చేయట్లేదు. సో ఈ రోజు కొంచెం టైం వచ్చింది కాబట్టి నేను చేశాను అనమాట. మీకు చూపిద్దామని. తెలియని వాళ్ళు ఇంకా తెల్ చూసి బుక్ చేసుకుంటారు కదా. చాలా మందికి జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, దొరికితే చాలు టేస్ట్ చేద్దాం అనే వాళ్ళు ఉంటారు కాబట్టి సో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. జున్ను పాలు ఉండే వాళ్ళకైతే ఈజీ, నో ప్రాబ్లం, వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. జున్ను నా నాకు చాలా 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 ఇష్టము జున్ను పాలు అంటే, కానీ దొరకట్లేదు రేర్ గా ఎక్కడ ఎవరిని. ఇప్పుడు మాకు పాలు పోసే ఆయన వస్తాడనమాట, ఆయనకి అడిగితే లేదండి ఇంకా ఆ ఈనలేదు, ఈనప్పుడు తీసుకెళ్ళి ఇంకా ఈనప్పుడు వరకు వెయిట్ చేయాలంటే ఏడైతుంది, అవి ఇంత ఎప్పుడు ఇంత తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. సో ఇంతకు ముందు అయితే మా మామ అనే వాళ్ళు ఉంటే మా మామ తెచ్చిచ్చేవాడు, ఇప్పుడు మా మామ లేరు. సో అందుకే ఇది ట్రై చేశాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఓసారి. ట్రై చేసి మీకు ఇంకా ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే, వీడియోస్ ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటే మీరు నా కామెంట్ సెక్షన్ లో, యూట్యూబ్ లో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేస్తానన్నమాట మీకోసం. సో అండ్ టుడే వీడియో అయితే ఇది అండి. హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది, ఇది హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అనమాట. ఎవరైతే వెంటనే మాకు జున్ను కావాలి, మేము చేసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్ చూడండి. కామధేను జున్ను పౌడర్ అని వస్తుంది. ఇది నాకు సెల్ఫ్ వీడియో రికార్డర్ కాబట్టి నేను సెల్ఫ్ లో చూపిస్తున్నా, మీకు రివర్స్ లో కనిపిస్తుంటాయి. నాది మామూలుగా బ్యాక్ సైడ్ రికార్డ్ కాదు, ఫార్వర్డ్ ఫ్రంట్ రికార్డ్ కాబట్టి సెల్ఫ్ రికార్డు. సో మీకు కొంచెం మీకు అర్థం చేసుకుంటా అనుకుంటున్నాను. గూగుల్లో పోతే ఇది కనిపిస్తుందండి, మీకు ఈ ప్యాకెట్ కలర్ కనిపిస్తుంది. దీని వెనకాల మనం ఎట్లా చేయాలి, తయారు చేసే విధానం కూడా దీంతో మీకు చూపించారని చెప్పారనమాట. బ్యాక్ సైడ్ ఉంది చూడండి, ఇక్కడ తయారీ విధానం అని ఉంది. తయారీ చేసే విధానము, మేకింగ్ ప్రాసెస్ అనేది తెలుగులో ఇచ్చారు, ప్లస్ ఇంగ్లీష్ లోనూ ఇచ్చారు.
ఆ పాల పౌడర్ అంటే half litre packet raw milk, పచ్చి పాలు అంటారు కదా, దానిలోని హాఫ్ లీటర్ వరకు వేసి ఇలాచీ పౌడర్ ఇవి వేసుకుంటారు. కొంచెం అంటే ఇలాచీ పౌడర్ వేసి, ఇంతకు ముందు మేము మామూలుగా జున్ను పాలు వేసుకొని జస్ట్ అది మరిగించి బాగా అది జున్ను వచ్చినాక దాంట్లోకి చక్కెర వేసుకొని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు కొంచెం చాలా మంది వాళ్ళ ఇష్టం కొద్ది చేసుకుంటున్నారు కాబట్టి అంటే ఇలా చేస్తున్నారు, బెల్లము షుగర్ ఇవన్నీ వేస్తున్నారు. మేము జస్ట్ ఇంతకు ముందు పాలు వేసి దాన్ని జున్ను పాలు డైరెక్ట్ గా జున్ను పాలే ఉండే కాబట్టి మేము జున్ను అది వచ్చే వరకు వెయిట్ చేసి ఆ జున్నులో కొంచెం చక్కెర వేసుకొని బాగా తినేసే వాళ్ళమే. ఇప్పుడైతే తయారు చేసే విధానం చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంతకు ముందు నుంచే ఉన్నాయి, ఇప్పుడే అయితే కొత్తగా ఏం రాలేదు, ఇంతకు ముందు నుంచి ఉండే. మా ప్రాసెస్ మేము చేసుకునే ప్రాసెస్ గురించి చెప్పాను అనమాట. So half litre raw milk, ఇలాచి పౌ ఇలాచి పవర్ స్మాల్ క్వాంటిటీలో hundred grams of sugar and one fifty grams of jaggery, అంటే జాగరీ అంటే బెల్లం. తర్వాత తయారు చేసే విధానం, కామధేను జున్ను పౌడర్, పంచదార లేకపోతే బెల్లం half litre one half litre పచ్చి పాలల్లో ఉండ పచ్చి పాలల్లో ఉండలు లేకుండా, అంటే పచ్చి పాలల్లో ఉండలు ఉంటాయి కదా, ఏమంటారు బెల్లము ఉండలు అట్లా లేకోకుండా బాగా దాన్ని దంచి వేయాలన్నమాట. సో కలిపి ఆవిరితో పది లేదా పదిహేను నిమిషాల వరకు ఉండాలి ఉండనించాలన్నమాట, ఉండనివ్వాల. దీంట్లో తెలుగు ప్లస్ ఇంగ్లీష్ ఉంది, తెలుగు కొంచెం డిఫరెంట్ కాబట్టి నాకు దీంట్లో making process. So Telugu, English, Hindi మూడు భాషల్లో ఇచ్చారండి. ఇక్కడ యూస్ చేసుకో ఎలా వాడాలి దీన్ని అనేసి వచ్చేసి. సో ఇంకేం కావాలి, దీంట్లోనే ఉంది మ్యాటర్ అంతా. అంటే అర్థం చేసుకునే వాళ్ళైతే చేసుకుంటారు, లేదంటే మీకు కావాలనుకుంటే వీడియోస్ చూసి కూడా చేయొచ్చు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో ప్రాసెస్ చేస్తానన్నమాట, అది ఎలా చేసుకున్నాను నేను మీకు అనేది క్వాంటిటీ గురించి.
ఇది కూడా నాకు తెలియదండి ఫస్ట్. నేను నేను జున్ను తినాలా తినాలా తినాలని ఎన్ని
రోజుల నుంచి మాక్సిమం టూ ఇయర్స్ అయింటుంది అనమాట నేను అనుకోబట్టి. కానీ ఎలా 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 అనుకుంటుంటే మా పాల మా డాడీ వచ్చేసి ఒకసారి మన పాలు పోసే అతన్ని అడిగితే చెప్తారులేమ్మా అంటే అతన్ని అడిగినాము. అడిగితే లేదండి ఇంకా లేదు అంటే నేను ఇంకా సరే డాడీ ఒకసారి ఆన్లైన్ లో ట్రై చేస్తానంటే సరే చూడమ్మా ఆన్లైన్ లో ఉంటే తెప్పించుకో అనేసాడు. చూసాను అనమాట. చూస్తే ఇది కనిపించింది ఇది కనిపించింది ఒకసారి ట్రై చేద్దాం లేండి ఒకసారి అంటే మా డాడీని అడిగితే సరే తెప్పించుకోమా ఒకసారి చూద్దాం అందరము తిన్నట్టు ఉంటుంది కదా అనేసి సో అలా చెప్పాడు అనమాట. సో నేను ట్రై చేసి తెప్పించుకున్నాను. దీన్ని వీడియో ప్రాసెస్ చేయాలి, ఇంకా వీడియో చేయాలి, మా మమ్మీకి చూపించాలి. నాకు కూడా ఇది ఎలా చేయాలో తెలీదు కొంచెం, నాకు ఇక్కడ మ్యాటర్ని బట్టి సో ఈజీ ప్రాసెస్ అనేది అయితే అర్థం అయిపోయింది. ఎక్కువ టైం అయితే తీసుకోదు ఇది ప్రిపేర్ చేయడానికి కూడా.
సో మీరు కూడా వీలైతే ఇది ఇంట్లో ట్రై చేయండి. కామధేను జున్ను మిల్క్ పౌడర్ అని వస్తుంది అనమాట. ఇది ఆన్లైన్ లో కొడితే, నేనైతే అమెజాన్ లో తీసుకున్నాను. మీకు కావాలంటే నేను లింక్ కూడా పెడతాను, డిస్క్రిప్షన్ లో పెడతాను. మీరు కావాలంటే లింక్ చూసి ఆర్డర్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో డౌట్స్ పెట్టండి, నేను దాని వాటికి రిప్లై ఇస్తాను. And thank you so much once again. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు నా వీడియోస్ కి. So already nearly one fifty subscribers వరకు వచ్చాను నేను. సో మళ్ళా టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నేను లైవ్ వస్తాను. ప్రతి అప్పుడే చెప్పాను ఇంతకుముందు లైవ్ వీడియోలో, ప్రతి టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ కి నేను లైవ్ కి వస్తూనే ఉంటాను, మీతో కనెక్ట్ లో ఉంటాను. ఇప్పుడు అంటే టైం కుదరట్లేదు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయడానికి. So sorry for that. And once again thank you, thank you so much. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసుకోండి and support me. Thank you so much. Bye bye. Stay tuned to Oshini Vlogs. Bye bye. Thank you.